ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దాదాపు 164 స్థానాలు దక్కించుకున్న తెలుగుదేశం కూటమి సంయుక్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కల్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. అటు మొత్తం 24 మంది కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు జనసేనకు అన్యాయమే జరుగుతోందని సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతోంది. 21 స్థానాలు ఉన్న జనసేనకు మంత్రి పదవులు మాత్రమే రావడం, కేంద్రంలో అసలు ప్రాధాన్యత లేకపోవడం జనసేనను వేధిస్తున్నాయి. ఇక ఇటు మంత్రి పదవుల్లో కూడా ప్రాధాన్యత లేని పదవులు ఇచ్చారని కూడా చర్చ జరుగుతోంది. వీటన్నింటికంటే ఏపీలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు వరుసగా అవమానాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ కార్యక్రమాలలో అసలు పవన్ కళ్యాణ్ కు ఎక్కడ కూడా ప్రాధాన్యత కనిపించడం లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో తప్ప పవన్ కల్యాణ్ ఫోటో ఎక్కడా కనిపించడం లేదు. మొన్న రామోజీరావు సంస్కరణ సభ కోసం ఇచ్చిన యాడ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో తప్ప పవన్ కల్యాణ్ ఫోటో ఎక్కడా కనిపించలేదు. దీంతో deputy CM Pawan Kalyan missing అంటూ సోషల్ మీడియాలో రచ్చ జరిగింది. అయితే లేటెస్ట్ గా మరోసారి పవన్ కళ్యాణ్ కు అవమానం జరిగిందని ఈ సోషల్ మీడియాలో జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇవాల్టి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీంతో చంద్రబాబుతో సహా మంత్రులందరూ ఈ పంపిణీ కార్యక్రమాలలో తమ తమ నియోజకవర్గాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం ఇచ్చిన ప్రకటనలో కూడా పవన్ కళ్యాణ్ ఫోటో కనిపించలేదు. కేవలం చంద్రబాబు ఫోటో మాత్రమే ఉండటంతో పవన్ కళ్యాణ్ మిస్సింగ్ అంటూ సోషల్ మీడియాలో రచ్చ జరుగుతుంది. దీనిపై చంద్రబాబు వెంటనే అప్రమత్తం కాకపోతే పెను ప్రమాదం వాటిల్లే అవకాశాలున్నాయని హెచ్చరిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.